మనం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న రోజైతే వచ్చేసింది. ఇప్పుడు మన ఛానల్కి టెన్ కే సబ్స్క్రైబర్లు అయితే వచ్చేసారు. అంటే ఇప్పుడు మన ఫ్యామిలీ పదివేల మంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే నాకు సర్ప్రైజ్ కేక్ తెచ్చారు. పాపర్స్ అయితే హ్యాండ్ ఇచ్చినాయి కానీ లాస్ట్కి పేలినాయి. ఇంకా కేక్ కట్ చేసి అందరం అయితే ఎంజాయ్ చేసాం. మీరు అనుకోవచ్చు టెన్ కేకే ఇంత సెలబ్రేషన్ చేసుకోవాలా అని. ఇదే నాకు ఒక పెద్ద విజయం లాగా అనిపిస్తుంది. కానీ నేను ఇక్కడ దాకా వస్తానని నేను అనుకోలేదు అసలు. మా ఫ్యామిలీలో ఎంకరేజ్ చేసే వాళ్ళకంటే డిస్కరేజ్ చేసే వాళ్ళే ఎక్కువ. మా హస్బెండ్, నా పిల్లలు నీ సక్సెసే వాళ్ళకి సమాధానం చెప్పింది, నువ్వేం బాధపడొద్దని చెప్పారు. ఎంతో ఓర్పుగా చిన్నగా నేర్చుకుంటూ ఇక్కడ వరకు వచ్చాను. భర్తని పిల్లల్ని చూసుకోవాలి అనే ఆ లూప్లో నుంచి నాకంటూ ఒక పేరు తీసుకొచ్చుకున్నా. నేను బయటికి వెళ్ళినప్పుడు నన్ను YouTuber అంట కదా మీరు అని అడుగుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సపోర్ట్ చేసే ఫ్యామిలీ ఉన్నప్పుడు ఏదైనా చేయొచ్చండి. చేస్తే తప్పేముంది? మనం ఆడవాళ్ళం వంటగదిలో ఉండాల్సిన అవసరం లేదండి. మనం కూడా సాధించగలము అని నిరూపించుకోవచ్చు. నాకు నాకు పదహారేళ్లకే పెళ్ళైపోయిందండి. నాకు పదహారేళ్ల వయసులో పెళ్ళైపోయిన తర్వాత ఇరవై సంవత్సరాలకి ఇద్దరు పిల్లలు పుట్టేశారు. తర్వాత ఇదే జీవితం అని అనుకున్నా. ఇరవై సంవత్సరాలు గడిచిపోయాయి. గడిచిపోయిన తర్వాత ఇప్పుడు నాకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని అనిపిస్తుందని వాళ్ళకి చెప్పినప్పుడు పర్వాలేదు స్టార్ట్ చేసుకో అని చెప్పారు. ఇలాంటి ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే మనం ఏదైనా సాధించగలమండి. మనం ఇంట్లోనే ఉంటూ చాలా చేసుకోవచ్చండి. మీకు ఇరవై అయినా అరవై అయినా ఎవరి టాలెంట్ వాళ్ళది. మీకు గోల్ మీద ట్రస్ట్ ఉంటే చాలు, గెలిచేస్తారు. ఇంతకీ మా వాటర్ మెలన్ కేక్ ఎలా ఉందో Comment చేయండి. ఆ కేక్ మేమే తయారు చేసాం. Thanks for the support. Video నచ్చితే లైక్ చేయండి, Comment చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటా మరి, బాయ్.